సీనియర్ హీరోల కోసం కథలు రాయడం ఈజీనే కానీ వాళ్ళకి జోడీలను వెతకడం అంటే అంత ఈజీ కాదు. హీరోలు తమకంటే తక్కువ ఏజ్ లో ఉండే హీరోయిన్స్ తో యాక్ట్ చేయడానికి ఇష్టపడతారు. కొన్నిసార్లు ట్రోల్స్ వచ్చినా వేరే ఆప్షన్ ఏమీ లేక సర్దుకుపోతుంటారు. అలాంటి కాంబినేషన్ లో ఈ సంవత్సరం సినిమాలు వస్తున్నాయి. ఆ సినిమాలేంటో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. సిక్స్టీ ప్లస్ హీరోలకి హీరోయిన్స్ దొరకడం కష్టమే కానీ చిన్న ఏజ్ హీరోయిన్స్ తో అదిరిపోయే కెమిస్ట్రీని వర్కౌట్ చేస్తారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఐశ్వర్య రాజేష్ తో గోదావరి గట్టు మీద పాటలో కెమిస్ట్రీ ఫిజిక్స్ అదిరిపోయేలా యాక్ట్ చేశారు వెంకటేష్. అలాగే మీనాక్షి చౌదరితో కూడా ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు వెంకటేష్. బాలయ్య గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చాలా ఇయర్స్ నుంచి వయసులో చిన్న హీరోయిన్స్ తోనే యాక్ట్ చేస్తున్నారు. డాకు మహారాజాలో ప్రగ్యా జైస్వాల్ తో పాటు శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి రౌతేలతో నటించడానికి సిద్ధమయ్యాడు. చిరంజీవి కూడా విశ్వంభర సినిమాలో త్రిషతో నటిస్తున్నాడు. త్రిష కూడా సీనియర్ అయిన వయసులో చిరు కంటే చిన్నది. నాగార్జున కూడా రీసెంట్ గా వచ్చిన సినిమా నా సామిరంగ. ఈ సినిమాలో ఆషికా రంగనాథ్ తో కెమిస్ట్రీ పండించాడు. రవితేజ కూడా ప్రతి సినిమాలో యంగ్ హీరోయిన్స్ తోనే యాక్ట్ చేస్తాడు. రీసెంట్ గా వచ్చిన ధమాకా సినిమాలో శ్రీలీలతో నటించాడు. ఓకే ఫ్రెండ్స్, సీనియర్ హీరోలు తమ వయసు కంటే చిన్న హీరోయిన్స్ తో యాక్ట్ చేసిన సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏంటో కామెంట్ చేయండి.